అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో సోమవారం మధ్యాహ్నం ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు మొబైల్ ఫోన్స్ అప్పగించడానికి సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన సెల్ ఫోన్స్ యాప్స్ ద్వారా అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, యాప్స్ అన్నింటినీ కలిపి ఒకే యాప్ కింద సరిచేసి ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాకు ఇచ్చేది తక్కువ జీతాలతో పని ఒత్తిడి ఎక్కువ అవడంతో బీపీలు షుగర్లు వస్తున్నాయని, దీని ద్వారా అనారోగ్యానికి గురవుతున్నామని ఆవేదన చెందుతున్నారు.
అంగన్వాడీ ఐక్యత.
మీకు ఇది ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, మాకు మంచి ఫోన్లు ఇచ్చి వర్కులు తగ్గించి మాకు ఎక్కువగా, ఎందుకంటే మేము రికార్డులు రాసుకోవాలి మేడం, ప్రీ స్కూల్ చెప్పాలి మేడం, ప్రతి ప్రజలు వస్తే వాళ్ళతో గంటలు గంటలు అయిపోతుంది మేడం. ఫేస్ యాప్లు తీస్తుంటే వాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇలాంటివన్నీ తగ్గించుకొని మాకు మంచిగా క్రమశిక్షణగా ఒక పద్ధతిలో ఒక ప్రీ స్కూల్ నడుపుకోవడం, ఫుడ్ ఇచ్చుకోవడం మంచిగా తగ్గించి మాకు మంచి పనిభారం ఇస్తే మేము చేసుకుంటాం మేడం. మీకు ఇబ్బంది పెట్టం, మాకు మంచి ఫోన్లు ఇవ్వండి. ఈ ఫోన్ల వల్ల మేము మంచిగా జరగట్లేదని మేము మీకు అప్పచెప్తున్నాం మేడం. అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ కింద ఇమ్మని కోరుకుంటున్నాం మేడం. సరేండి, రామాలయం వీధి, చింతపల్లి సెక్టార్, చింతపల్లి ప్రాజెక్టు. మేము ఈ ఫోన్లు పెట్టుకొని ప్రతిరోజు సెంటర్లోనే తీసింది కాక ఇంటింటికి వెళ్ళి కూడా తీసి ప్రతి వాళ్ళకి కూడా ఈ ఫోన్లో చేసే పని ఒక పని భారం కాదండి, చాలా ఎక్కువ ఉంటుంది. చేస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సిగ్నల్ ఉండట్లేదు. దీనివల్ల సిగ్నల్ దగ్గరికి వెళ్తే గంట 2 గంటలు తీసుకుంటుంది ఒక్కొక్కరు ఫేస్ క్యాప్చర్ తీయాలంటే. వాళ్ళు అంటున్నారు, అమ్మ మీరు ఇచ్చేది ముష్టి బతుకమ్మా, దీనికి వచ్చి మేము ఎంత గంటలు గంటలు ఉండలేము, మాకు తల్లిపాలు మేము వెళ్ళి పిల్లకి పాలు ఇచ్చుకోవాలి, మా ఇంట్లో వంట చేసుకోవాలని ప్రతి ఒక్కరు రిస్క్తో మాకు తిట్టిపోతున్నారండి. ఇలాంటి ఫోన్లు ఇచ్చి మాకు చాలా తిట్లు వాళ్ళ దగ్గర, లబ్ధిదారుల దగ్గర వాళ్ళతో తిట్లు, ఇక్కడ ఆఫీస్లో ఏంటమ్మా వర్క్లు అవ్వలేదని ఇక్కడ తిట్లు, ప్రతి పని భారం మా మీద ఉంటుంది. అది కాక మాకు బీపీ షుగర్ ఎక్కువైపోతుంది, ఈ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి. ఇవి చెయ్యాలంటే చాలా రిస్క్గా ఉందండి. ఏదో ఒక యాప్ ఇవ్వండి, ఆ యాప్ని చేసి మేము చేస్తాం. ఏ పని భారం ఇంత ఇంత ఎక్కువ ఇస్తే మేము చేయలేము. మాకు ఫోన్లు మంచి ఫోన్లు ఇవ్వండి, మేము చేసే పని మేము చేస్తాం. మాకు ప్రతిసారి మాకు ఇబ్బందులు పడుతున్నాం. ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు గోల, అమ్మ ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు అనేసి ఇలాంటి ప్రతి పని భారం ఎక్కువైపోతుందండి. కొంచెం తగ్గించి మాకు ఇచ్చి ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటే మేము కూడా వీళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటామండి. ఎందుకంటే ఒకసారి మేము 43 రోజులు అక్కడ ధర్నా చేసాం. మేము వచ్చామండి, మా ప్రభుత్వం వస్తుంది, మాకు ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు. కానీ ఇలాంటి ఇబ్బంది అయిన ప్రభుత్వం మాకు వద్దండి. మంచి ప్రభుత్వం వచ్చి మాకు మంచిగా చూసి మాకు కాపాడమని, ఇలాంటి వర్కులు పెద్ద పని భారం ఇవ్వకుండా మంచి చిన్న భారం ఇమ్మనేసి మేము వేడుకుంటున్నామండి ఆ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం మాకు అందరినీ బీపీ షుగర్ లేకుండా కాచి కాపాడమని, ప్రజలు కూడా మంచిగా మేము ఆదుకోవాలనేసి ఈ ఒత్తిడి తగ్గించమని ఈ చిన్న మనం వేడుకుంటున్నామండి.
జత్త వెంకటలక్ష్మి అండి. అది కిటుముల సెక్టారు, పలడ అంగన్వాడీ టీచరు, చింతపల్లి ప్రాజెక్టు మాది. మేము ఇప్పుడు పని భారం ఎక్కువ అవ్వడం వల్ల ఫోన్లు అనేవి సిడిపో గారికి సబ్మిట్ చేయడం కోసం అని ఇక్కడ వచ్చాము. ప్రతి దానికి డేటా ఏది సబ్మిట్ చేయాలన్నా ఫేస్ క్యాప్చర్ కంపల్సరీ. ఒక పాలు తీసుకోవాలన్నా అథెంటికేషన్ అవ్వాలి. గుడ్లు, బియ్యము, పప్పు, నూనె ప్రతిదానికి క్యాప్చర్ కంపల్సరీ. దానివల్ల ఇంకా అనేక కారణాల వల్ల ఫేస్ క్యాప్చర్ ఒక బెనిఫిషరీకి మేము స్టాక్ ఇవ్వాలంటే 5 సార్లు ఫేస్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుందండి. దానివల్ల మేము ఇబ్బందులకి గురవుతున్నాము. ఫోను దానికి తోడు మాకు ఇచ్చిన ఫోను 2GB అండి. 2GB phone అయితే సపోర్ట్ చేయట్లేదు. ఎటువంటి డేటా సబ్మిట్ చేయడానికి కూడాను మాకు ఫోన్ సబ్మిట్ అవ్వదు, సపోర్ట్ చేయటం లేదు. సిగ్నల్ సరిగ్గా ఉండదండి. కొండ ప్రాంతాల్లో సిగ్నల్ ఉండదు. అలాంటి అప్పటికి కూడాను ఇంకా ఖచ్చితంగా డేటా కంపల్సరీ ఈ రోజుకి సబ్మిట్ చేయాలి అంటే కనుక ఆ రోజుకి సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి మాది. 5GB ఫోన్లు ఇవ్వాలని మేము మా డిమాండ్ అండి, మా యొక్క డిమాండ్. అన్ని యాప్లు మాకు 5 యాప్లు అండి. 5 యాప్లు కలిపి ఒకే యాప్గా కావాలన్నది మా డిమాండ్ అండి. మెయిన్.
అండి మేము చింతపల్లి ప్రాజెక్టు. మాకేంటంటే ఈ ఫోన్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. సిగ్నల్ ఉండదు, ఎఫ్ఐఆర్ చేయమంటారు, ఆధార్ అవ్వదు, ఏమి అవ్వవండి. ఈకేవైసీ చేయమంటారు, వాళ్ళేమో అప్డేట్ చేసుకోరు. అటెండెన్స్ చేయాలంటే కొన్నిసార్లు ఫోన్లు పనిచేస్తున్నాయి, కొన్నిసార్లు పని చేయట్లేదు. పని చేయనప్పుడు మీకు జీతాలు కట్టంటారు. మేము మాకు మంచి మొబైల్ ఇస్తే మంచిగా పనిచేస్తాం, మేమేమి చెయ్యమనే ఉద్దేశం కాదు. మాకు ఫోన్లు బాగుండాలి, మేము ఫోన్లు బాగుంటే మేము అన్ని పనులు చేస్తాం. మాకు సిగ్నల్ కూడా అందరికీ అందుబాటులో ఉండవు. ఈ ఏజెన్సీ అంటే కొండ ప్రాంతాలు, మాకు చాలా ఒత్తిడి వస్తుంది. మాకు ఈ వర్క్ చేయలేదు, ఆ వర్క్ చేయలేదని మాకు మేడమ్స్ చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఆ ఒత్తిడి వల్ల బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు చాలా జనం ఇబ్బంది పడుతున్నారు. వేసేసి అందుకారణంగా మేము ఈ వర్కులు చేయలేకపోతున్నాము. మాకు ఇచ్చే జీతాలు వర్కులకు పొంతన లేదు. మాకు ఇచ్చేదేమో జీతం తక్కువ, మాకు చేపిచ్చే పని చాలా ఎక్కువ. మొబైల్లోనే ఒక ఏపుకు అంటే 2 ఏపులు అంటే 3 ఏపులు, ఒక ఏపులు ఒక రిసిప్ట్ కొట్టాలి. అలాగా చాలా 10-15 ఏపులతో మేము వర్క్ చేస్తున్నాము. అసలు సిగ్నల్ పని చేయకపోతే మీరేం చేస్తున్నారమ్మా, డ్యూటీకి వెళ్ళట్లేదు అంటారు. మేము సెంటర్లో ఉన్న అక్కడ సిగ్నల్స్ పని చేయము. అందుకు మేము ఫోన్ ఇచ్చేయాలనుకుంటున్నాం.
ఓకే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు తమకు ఇచ్చినటువంటి ఫోన్లన్నీ కూడా సంబంధిత సిడిపిఓలకి ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. కారణం, వాళ్ళకి ఇచ్చినటువంటి యాప్లు ఏదైతే ఉందో ఆ యాప్ల వల్ల చాలా తీవ్రమైనటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దరిదాపు ఒక 5 యాప్లు ఇచ్చారు. ఆ 5 యాప్ల్లో ఏ యాప్ అప్లోడ్ అవ్వకపోయినా మళ్ళీ మొదటికే రావాల్సి ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి ఇచ్చినటువంటి ఫోన్లు కూడా సరిగ్గా పనిచేయడం లేదు. 1.5 GB ఇస్తున్నారు. దాదాపు ఆ సెంటర్లో ఉన్నటువంటి పిల్లలు 30 మంది 40 మంది ఉంటారు. 1.5 GB అని చెప్పేసినట్టే అది అప్లోడ్ చేయడానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది? కాబట్టి ఆ నెట్ కూడా సరిపోదు. రెండోది, వీళ్ళు ఇచ్చినటువంటి యాప్ల వల్ల అది అప్లోడ్ కాకపోవడంతో చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా, గత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దరిదాపులు ఐదారు టర్ములు, ఐదారు దఫాలుగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అందుకోసం ప్రభుత్వం ఏమాత్రం దీని మీద ఈ యాప్ల పట్ల అవగాహన లేదు. అందుకోసం ఏ ఏ యాప్ కనుక అప్లోడ్ అవ్వలేదు అనుకుంటే ఆ యాప్ ఆ పిల్లవాడికి ఆ నెలలో రావాల్సినటువంటి ఫుడ్ ఫీడింగ్ రాదు. రాకపోతే కనుక టీచర్ మీదే వీళ్ళు ఇవ్వడం లేదని చెప్పి అంటారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదనేటువంటి వాదన రాదు. అందుకోసం అంగన్వాడీల యొక్క పని భారం తగ్గించాలి. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఐదు యాప్ల్లో ఒకే యాప్గా చేసి వీరికి ఇవ్వాలని చెప్పేసి అనేటువంటిది వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సిడిపిఓలకి వాళ్ళ యొక్క తమ మొబైల్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రకంగా నిరసన చేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి అని, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి అని ఈ అంగన్వాడీల తరపు నుండి మన సిఐటియు మేము కోరుతున్నాం.